J R news Telugu Guntur ప్రతినిధి. జూన్ నాలుగవ తేదీన వెలువడబోతున్న ఎన్నికల ఫలితాల్లో ఎన్నికల కమిషన్ ఎటువంటి ప్రణాళికలతో ముందుకు వెళ్తుందనే విషయాన్ని చర్చించడానికి ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి నజీర్ అహ్మద్ గుంటూరు ఆర్ఓ కీర్తి చేకూరిని కలవడం జరిగింది. అంతేకాకుండా గుంటూరులో జరిగిన పోస్టల్ బ్యాలెట్ల విషయాలపైన కూడా ఆర్ఓతో క్లుప్తంగా చర్చించామని ఆయన అన్నారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని చేసే విధంగా మాచర్ల ఎమ్మెల్యే ఈవీఎంలు పగలగొట్టడం ఒక దుశ్చర్య అని ఈవీఎంలు బద్దలు కొట్టే సంఘటనలు చూస్తుంటే ఎన్నికల కమిషన్పై ఎన్నికల నియమావళిపై ఆలోచించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
వాయిస్ తీస్తాను, ఇప్పుడే అయిపోయింది అయిపోయింది. ఇక్కడ మెట్లు కాడ కింద.
అధికారమే పరమావధిగా ఎన్నికల్లో మాచర్ల ప్రాంతంలో జరిగినటువంటి దాష్టికాలు మనందరం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఒక శాసనసభ్యుడు ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి విధంగా ఈవీఎంలను బద్దలు కొట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ మీద అలాగే ఎన్నికల అది ఎన్నికల నియమావళి మీద ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉన్నాయి. అలాగే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పోస్టల్ బ్యాలెట్స్ మీద ఆర్ఓగా ఉన్నటువంటి కమిషనర్ గారిని కలిసి ఇక్కడ ఉన్నటువంటి పోస్టల్ బ్యాలెట్ సంర ఎలా భద్రపరిచారో, వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారో పూర్తిగా వివరాలు కనుక్కోవడం జరిగింది. అంతేకాకుండా రాబోయేటువంటి కౌంటింగ్ నాలుగో తారీఖున జరుగుతున్నటువంటి కౌంటింగ్ సంబంధించి ఎటువంటి ప్రణాళికలతో ఎన్నికల అధికారులు ముందుకు సాగుతూ ఉన్నారో పూర్తిగా వివరాలు కనుక్కోవడం జరిగింది. ముఖ్యంగా గుంటూరు పట్టణంలో ఎక్కువ శాతం ఉన్నటువంటి పోస్టల్ బ్యాలెట్స్ను కౌంటింగ్ చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో గతంలో మూడు వేల చిల్లర post polling postal ballots polling అయ్యడం జరిగింది. వాటికి నాలుగు కౌంటింగ్ కేంద్రాలు మాత్రమే పెట్టడం జరిగింది. కౌంటింగ్ టేబుల్స్ పెట్టడం జరిగింది. నాలుగు కౌంటింగ్ టేబుల్స్ పెట్టడంతో చాలా ఇబ్బంది జరుగుతుంది. తప్పకుండా ఐదు వందల పోస్టల్ బ్యాలెట్స్కు ఒక కౌంటింగ్ కేంద్ర టేబుల్ పెట్టాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. వారు కూడా ఎన్నికల అధికారులను సంప్రదించిన తర్వాత దాని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే నాగార్జున యూనివర్సిటీ ఉన్నటువంటి భద్రతా కేంద్రంలో వెబ్ లింక్ ఇవ్వాలని, ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఎన్నికల అనంతరం కౌంటింగ్కి ముందు వెబ్ లింక్ ద్వారా మనందరం కూడా అక్కడ ఉన్నటువంటి స్ట్రాంగ్ రూమ్ని పర్యవేక్షించేటువంటి కార్యక్రమం చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు ఇప్పటి వరకు కూడా వెబ్ లింక్ ఇవ్వకపోవడంతో అక్కడ ఉన్నటువంటి కౌంటింగ్ కేంద్రాల్లో ఎవ్వరు కూడా అక్కడికి వెళ్ళి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనేది చూసుకునేటువంటి అవకాశం లేకపోవడంతో ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు అలాగే పార్టీ నాయకులందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా వెబ్ లింక్ని ఇవ్వాలని, అలాగే మున్సిపల్ కార్పొరేషన్లో పెట్టినటువంటి పోస్టల్ బ్యాలెట్స్కి తప్పకుండా ప్రతిసారి ఏదైతే సర్వీస్ ఓట్స్ పోల్ చేయడానికి వచ్చినటువంటి ప్రతిసారి కూడా తెలుగు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్ల సమక్షంలోనే ఆ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ని ఓపెన్ చేయాలని చెప్పి కూడా కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల కౌంటింగ్ సంబంధించి ఎంతమంది ఎంతమందిని ఏజెంట్స్ నియమించుకోవడం, ఎన్ని టేబుల్స్ ఏర్పాటు చేస్తున్నారు, అక్కడ వసతులు ఏంటి, ఎన్నింటికి రావాలనే విషయాలన్నింటినీ కూడా చర్చించడం జరిగింది. తప్పకుండా ఎన్నికల అధికారులు ఇంకా అప్రమత్తంగా ఉండి కౌంటింగ్ ప్రక్రియను పారదర్శకంగా ప్రజలు ఇచ్చినటువంటి పిలు ఏదైతే మ్యాండేట్ ఉందో దాన్ని క్లియర్గా వచ్చినట్టు అందరు కూడా సహకరించాలని చెప్పి ఈరోజు కమిషనర్ గారిని కలవడం జరిగింది.